రైతు బలంగా నిలదొక్కుకోవాలంటే తను సాగు చేసే పంటల్లో పెట్టుబడి తగ్గి నిరంతరం రాబడి సమకూరుతుండాలి. రైతు సాధికార సంస్థ ఇదే ఆలోచన చేసింది. తక్కువ విస్తీర్ణంలో పలు రకాలైన పంటలు సాగు చేసి ఏడాది పాటు దిగుబడి వచ్చేలా ప్రణాళికలు చేసింది. దీనిలో భాగంగా అందుబాటులోకి వచ్చిందే ఏటీఎం మోడల్. ప్రకృతి పద్ధతిలో ఈ విధానాన్ని అనుసరిస్తున్న రైతాంగం మెరుగైన ప్రయోజనాలు పొందుతున్నారు. వైఎస్ఆర్ జిల్లా పెండ్లిమర్రి మండలం మోయలకలవ గ్రామానికి చెందిన రైతు బాషా 3 ఏళ్ల క్రితం వరకు రసాయన విధానాన్ని అనుసరించి పంటలు సాగు చేసేవారు. ఈ విధానంలో పెట్టుబడులు పెరిగి అంతకంతకు దిగుబడి తగ్గుతుండటంతో ప్రత్యామ్నాయంగా ప్రకృతి పద్ధతి వైపు మొగ్గు చూపారు. ఈ క్రమంలో సంస్థ రూపొందించిన ఏటీఎం మోడల్లో సేద్యం చేస్తూ ప్రయోజనం పొందుతున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు మహబూబ్ బాషా. నేను పెండ్లిమర్రి మండలం మొయిలాకల గ్రామంలో ఎఫ్ఎస్గా జాయిన్ అయ్యాను. 20 సెంట్లలో ఏటీఎం మోడల్ను వేసుకోవడం జరిగింది. బెడ్స్ తయారు చేసుకొని వాళ్ళు చెప్పిన ప్రకారం విత్తన శుద్ధి చేసుకొని విత్తనాలను వేసుకోవడం జరిగింది. విత్తనాలు హార్వెస్ట్ చేసుకున్న తర్వాత 15 రోజులకు ఒకసారి ఘనజీవామృతం స్ప్రే చేయడం జరిగింది. వాళ్ళు చెప్పిన ప్రకారం చేసినాం. నాకైతే పైరు బాగా వచ్చింది. నా పైరులో అన్ని రకాల పంటలు ఉన్నాయి. అన్ని రకాల పంటలు కూడా నాకు బాగా అద్భుత ఫలితాలను ఇచ్చాయి.
దీనిలో భాగంగా 20 సెంట్ల విస్తీర్ణంలో ఏటీఎం, ఎకరా విస్తీర్ణంలో చామంతి సాగును చేపట్టారు. వీటికి సంస్థ మౌలిక సూత్రాలకు అనుగుణంగా ప్రకృతి పద్ధతిలో సాగు చేసే విధంగా బెడ్ల ఏర్పాటుతో పాటు మధ్యలో కాలువలు తవ్వుకున్నారు.
ప్రస్తుతం నా ఏటీఎం మోడల్లో చుట్టూ హౌసే బార్డర్గా వేసుకోవడం జరిగింది. తర్వాత బెడ్స్ పైన ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ వేసుకోవడం జరిగింది. కాలువలకు మొటిక, బెండ, అనప, అలసంద, గోరుచుక్కుడు, కాకర, బీర ఇవన్నీ నాటుకోవడం జరిగింది. ఈ గోంగూర, మెంతికూర, పాలకూర, చిర్రాకు, కొయిటాకు ఇవన్నీ వేసుకోవడం జరిగింది. అవి వారానికి ఒకసారి నాకు హార్వెస్ట్ చేసి నేను మా గ్రామంలోనే అమ్ముకుంటూ నేను ఆదాయాన్ని పొందుతున్నాను.
ఏటీఎంలో కూరగాయలు, ఆకుకూరలు, దుంపజాతి, తీగజాతి పండ్ల మొక్కలతో పాటు ఎర్రపంటలు నాటుకున్నారు. వీటికి 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతాన్ని అందించారు.
ప్రస్తుతం నా పంటను కాపాడుకోవడానికి పురుగు బెడద ఎక్కువ ఉన్నప్పుడు జీవామృతం కానీ నియమాస్త్రం కానీ స్ప్రే చేసి నా పంటను కాపాడుకుంటూ, అలాగే భూమిలో వానపాములను కూడా అభివృద్ధి పరుచుకుంటూ నా భూమిని, నా పంట యొక్క ఆరోగ్యాన్ని, మా యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నాము మేము. ఇలా చేయడం వలన భూమి ఆరోగ్యము బాగా అభివృద్ధి చెందుతుంది.
దీంతోపాటు ఎప్పటికప్పుడు కలుపు తీసి సాగులో మల్చింగ్గా వాడుకున్నారు. ఈ విధంగా సంస్థ రూపొందించిన సార్వత్రిక సూత్రాలను సాగులో అమలు చేశారు. దీంతో సాగు చేసిన పంటల నుంచి మెరుగైన దిగుబడులు వచ్చాయి. అదేవిధంగా చామంతి సాగు నుంచి ఆశించిన స్థాయిలో ఉత్పత్తులు సమకూరాయి. ఈ విధంగా వచ్చిన దిగుబడులను విక్రయించి నిరంతరం రాబడి సాధిస్తున్నారు. దీంతో మెరుగైన ప్రయోజనాలు అందుతున్న ఈ పద్ధతులను తోటి రైతులు అనుసరించేందుకు ముందుకు వచ్చారు.
గోంగూర, ఇవి మెంతికూర, పాలకూర ఇవన్నీ రోజువారీ హార్వెస్ట్ చేసి మా గ్రామంలో అమ్ముకుంటూ మరియు నేను తింటూ మా ఊర్లో పూర్తిగా లేకపోయినా కొంతమంది వరకైనా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ప్రకృతివ్యవసాయం చేస్తూ వారి ఆరోగ్యాన్ని, మా ఆరోగ్యాన్ని కాపాడుకుని భూమి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ రాబోయే తరాలలో ఆదర్శ రైతుగా నిలబడి మంచి జీవితాన్ని మరియు ఆరోగ్యాన్ని అందించగలుగుతానని తెలియజేసుకుంటున్నాను.